దోస్తులు ఏమంటారంటే, అరే ఇన్ని రోజులు mutton chicken చేపలు తిన్నాం కాదురా, ఇప్పుడు నెల రోజులు ఉండాలంటే నాలుక రుచి ఉంటలేదు, కారం ఉంటలేదు, అది ఇదని కూర్చున్న కాడ ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు అంటారు. మా ఫ్రెండ్స్ మా ఏజ్ వాళ్ళే అంటారు. అంటే అట్లేందుకు అంటే mutton తింటేనే chicken తింటేనే ఉన్నట్టుంటుందా? దానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. ఒకరోజు మిరపకాయ బజ్జీలు చేసుకొని తిను, కారం ఉంటది, మంచిగా ఉంటది. పకోడీ చేసుకొని తిను, బాగానే ఉంటది. ఇంకొక రోజు అంటే నువ్వు మైండ్ అదే పెట్టుకోవద్దు, దీన్ని తినుకుంటూ దాన్నే ఊహించుకో. కోట శ్రీనివాసరావు కోడిని కట్టుకొని తిన్నాడు కాదే, అంతకన్నా అధ్వానమా? కాబట్టి మీరు ఒకరోజు ఏం చేయరు, మిల్ మేకర్ మటన్లో ఎన్ని మసాలాలు వేస్తారో అన్ని మసాలాలు వేసి వండమని చెప్పు. మొన్న మా ఆవిడ అండింది, పెద్ద మిల్ మేకర్ తీసుకోండి, పెద్ద మిల్ మేకర్ తీసుకొని వాటిని వేడి నీళ్ళలో ఏమైనా చేస్తారు, చేసిన తర్వాత సెంటర్ సెంటర్ కట్ చేయండి. ఒక్కదాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి సేమ్ mutton ఎట్లా వండిర్రో అట్లా వండమని చెప్పి అన్ని మటన్లు ఎన్ని మసాలాలు అయితే అన్ని మసాలాలు వేయండి, వేసి అండుండ్రి. ఎట్లెట్ల mutton లెక్క టేస్ట్ ఉంటుందో చూసుకోండి, ఖచ్చితంగా ఉంటది. మీరు ఇది విని మీరు shravanam అది ఇదని అనుకోకుండ్రి. మనం చేసుకుందామంటే సవా లక్ష ఉన్నాయి. కాకపోతే మన మైండ్ సెట్టింగ్ ఉండాలి. అయ్యో అది లేదు కదా, అది ఉప్పిసమైనా తింటావు, సప్పగున్నా తింటావు, ఎట్లయినా తింటావు, కానీ దీన్ని చేసుకొని తినమంటే తినవు. కాబట్టి చేసుకొని తినండి, పక్క గ్యారంటీ మంచిగా ఉంటది. మీరు ఇంకొకసారి చేసుకొని తింటారు. చేసుకొని చూసినాక తిన్నాక మాట్లాడండి. ధన్యవాదాలు.